నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని వాక్యం చే నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం రెండో తిమోతి రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకుని ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన ప్రతి సత్కార్యమునకును సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రయై ఉండవలెను. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసి క్రీస్తుకే చెందినవాడు కనుక విశ్వాసి తన సమస్తము దేవునికే సమర్పించవలెను. ఈ విషయం చిన్న ఉదాహరణ ద్వారా తెలుసుకుందాం. నా టేబుల్ పైన మూడు పెద్ద డబ్బాలు ఉన్నాయి. దానిలో రకరకాల పెన్నులు ఉన్నాయి. కొన్ని బాల్ పాయింట్ పెన్నులు, కొన్ని మార్కర్ పెన్నులు, కొన్ని స్కెచెస్, కొన్ని ఇంక్తో రాసే పెన్నులు. అవి బ్లాక్, బ్లూ, ఇంకా రెడ్ కలర్స్లో, ఇంకా గ్రీన్ కలర్ పెన్నులు ఉన్నవి. ఈ పెన్నులన్నీ లెక్క పెడితే మొత్తం ఫార్టీ పెన్స్ ఉన్నాయి. నా బీరువాలో వీటన్నిటికీ భిన్నమైన ఇంకొక మరొక పెన్ ఉంది. అది Parker pen, the best quality and number one pen. నేను ఎవరిని ఆ పెన్ని తాకనివ్వను, ఎందుకంటే ఈ కాలం వాళ్ళు పెన్ వాడడం రాదు. అది బాల్ పాయింట్ పెన్, ఇంకా చాలా స్పెషల్ పెన్ కాబట్టి ఎవరికి ఇవ్వకుండా జాగ్రత్తగా యూజ్ చేసే పెన్ అన్నమాట. ఎవరైనా దానితో రాస్తే దాన్ని పాడు చేస్తారని నా భయం. టేబుల్ పైన పెడితే జారి క్రింద పడిపోతుందేమో, పెన్ ఇరిగిపోతుందేమో అని బీరువాలో ఉంచి జాగ్రత్తగా వాడుతున్నాను. బయటికి తీసినప్పుడు నేను మాత్రమే యూజ్ చేస్తాను. ఆ పెన్ను ఇంతవరకు నేను తప్ప ఇంకెవ్వరూ తాకలేదు. చాలా జాగ్రత్తగా, చాలా ప్రత్యేకంగా దాన్ని ఉంచాను. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, దేవుని చేత విమోచించబడిన మనం దేవునికై ఏర్పరచబడిన సాధనమై ఉన్నాము. మన జీవితములను యేసు ప్రభువుకే సమర్పించవలెను. పాపపు ఆనందము, స్వార్థపు కోరికలు మనపై ఎట్టి ప్రభావమును చూపనీయరాదు. ఎందుకంటే మనం దేవుని సాధనము, ఆయనకి ప్రత్యేకమైన బిడ్డలము. మన జీవితంపై ఆయనకు మాత్రమే అధికారం ఉండవలెను. దేవుడు నిన్ను ప్రత్యేక సాధనముగా తనకు మాత్రమే వాడుకొనుటకు అర్హమైన పాత్ర వలె ఉండవలెనని కోరుచున్నాడు. ఆమేన్. ఇట్లు నీ సహోదరి dorcas grace మర్నతాశాలం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.